భారతదేశ డిజిటల్ ప్రపంచంలో మన కళ్ల ముందే ఓ నిశ్శబ్ద విప్లవం జరుగుతోంది. దాని పేరే అమెజాన్ క్రియేటర్ ప్రోగ్రామ్. ఇది కేవలం ఒక ప్రోగ్రాం మాత్రమే కాదు, ఆన్లైన్లో డబ్బు సంపాదించడానికి సరికొత్త దారుల్ని చూపిస్తున్న ఒక మార్గమనమాట. ఒక్క క్షణం ఆలోచిద్దాం. ఈ మధ్యకాలంలో టీవీల్లో, పేపర్లో వచ్చే పాతకాలపు ప్రకటనలు చూసినప్పుడు వాటిని ఎంతవరకు నమ్మాలనిపిస్తోంది? నిజంగా వాటిమీద నమ్మకం పోయిందా?
చాలామంది మనసులో అవును అనే సమాధానమే వస్తుంది కదూ? కస్టమర్లలో వస్తున్న ఈ మార్పు, ఈ నమ్మకం తగ్గడమే ఇప్పుడు ఒక సరికొత్త ఆర్థిక వ్యవస్థకు పునాది వేస్తుంది. ఇది సమస్య కాదు, ఒక అద్భుతమైన అవకాశం. సరే, అస్సలు విషయంలోకి వెళ్దాం. ఈ కొత్త ఎకానమీకి మూలం ఒక్కటే, నమ్మకం. ఈ రోజుల్లో మార్కెటింగ్కు అసలైన బలం, ఇంధనం అన్నీ నమ్మకమే. పాత పద్ధతులకి కొత్త పద్ధతులకి ఉన్న తేడా ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మామూలు యాడ్స్ ఏం చేస్తాయి? ప్రొడక్టు గురించి మంచి విషయాలే చెప్తాయి. అందులో వచ్చే సమస్యల గురించి అస్సలు మాట్లాడవు. కాని క్రియేటర్ రివ్యూస్ అలా కాదు. వాళ్ళు వాళ్ల నిజమైన అనుభవాలను, ఎదురైన ఇబ్బందుల్ని కూడా మనతో పంచుకుంటారు. అందుకే అవి చాలా నిజాయితీగా, నమ్మశక్యంగా ఉంటాయి. ఇక్కడే అసలు మ్యాజిక్ అంతా ఉంది. క్రియేటర్లు ఏం చేస్తున్నారంటే ఈ నమ్మకమనే గ్యాప్ను ఫిల్ చేస్తున్నారు. వాళ్ళు తమ పర్సనల్ ఎక్స్పీరియన్స్తో ఒక బ్రాండ్ మీద ఉన్న నమ్మకాన్ని తమ మీదకి మార్చే ఏజెంట్లలా మారిపోయారు. ఈ నమ్మకం ప్రభావం ఎంత పెద్దదో చూడండి. అక్షరాల 2 కోట్ల మంది కస్టమర్లు కేవలం క్రియేటర్స్ చేసిన కంటెంట్ చూసే వస్తువులు కొనాలా వద్దా అని నిర్ణయించుకున్నారు. ఇది చిన్న నెంబర్ కాదు.
అంతేకాదు, కస్టమర్లు మొత్తం మీద 43 మిలియన్ నిమిషాలు, అంటే 4 కోట్ల 30 లక్షల నిమిషాల పాటు ఈ క్రియేటర్ కంటెంట్ని చూశారు. ఇది ఈ ప్రోగ్రాం సక్సెస్ ఎంత పెద్దదో చెప్పకనే చెప్తోంది.
అయితే ఇంతలా జనాల్ని ప్రభావితం చేస్తున్న ఈ క్రియేటర్స్కి డబ్బులు ఎలా వస్తాయి? వాళ్ల సంపాదనకున్న ఆ మూడు ప్రధాన మార్గాలేంటో ఇప్పుడు చూద్దాం. ఇందులో ముఖ్యంగా మూడు దారులున్నాయి. మొదటిది అఫిలియేట్ కమిషన్లు. సింపుల్గా చెప్పాలంటే క్రియేటర్ ఇచ్చిన లింక్ ద్వారా ఎవరైనా వస్తువు కొంటే వాళ్ళకి ఆ సేల్ మీద 1 నుంచి 10% వరకు కమిషన్ వస్తుంది. ఇక రెండోది అమెజాన్ లైవ్ బోనస్లు. వాళ్ళు చేసే లైవ్ షాపింగ్ సెషన్స్ బాగా క్లిక్ అయితే వ్యూవర్షిప్ని బట్టి అమెజాన్ వాళ్లకు స్పెషల్ బోనసులిస్తుంది. ఫైనల్గా మూడోది డైరెక్ట్ బ్రాండ్ పార్ట్నర్షిప్స్. క్రియేటర్కు మంచి ఫాలోయింగ్ వచ్చిన తర్వాత పెద్ద పెద్ద బ్రాండ్లే నేరుగా వచ్చి వాళ్ళ ప్రాడక్ట్స్ని ప్రమోట్ చేయమని అడుగుతాయి. దానికి చాలా పెద్ద మొత్తంలో డబ్బులు కూడా ఇస్తాయి.
ఈ మూడు మార్గాల్ని సరిగ్గా వాడుకుంటే ఒక క్రియేటర్ నెలకు 1,00,000 రూపాయల కంటే ఎక్కువ సంపాదించే అవకాశం కూడా ఉంది. ఇది చాలామందికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇస్తోంది.
ఓకే, ఇదంతా వినడానికి చాలా బాగుంది. కానీ మనలాంటి సాధారణ వ్యక్తులు ఇందులో ఎలా చేరగలరు? పెద్ద పెద్ద కెమెరాల కావాలా? చాలా డబ్బులు పెట్టాలా? ఇప్పుడు ఆ ప్రాక్టికల్ స్టెప్స్ ఏంటో చూద్దాం.
ఈ ప్రయాణం మొదలుపెట్టే ముందు ఒక్క మాట గుర్తుపెట్టుకోవాలి. ఈ రంగంలో సక్సెస్ అవ్వడానికి పెద్దగా పెట్టుబడిగాని టెక్నికల్ నాలెడ్జ్ గాని అవసరం లేదు. కేవలం నిజాయితీ, పట్టుదల, ఈ రెండే ముఖ్యం.
ఇందులో చేరడానికి 4 సింపుల్ స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్, అమెజాన్ ఇన్ఫ్లుయెన్సర్ సైట్కి వెళ్ళి మీ యూట్యూబ్ లేదా ఇన్స్టాగ్రామ్ అకౌంట్తో రిజిస్టర్ చేసుకోవాలి. సెకండ్, మీకు బాగా ఇంట్రెస్ట్ ఉన్న, నాలెడ్జ్ ఉన్న టాపిక్ని ఎంచుకోవాలి. కిచెన్ ఐటమ్స్ కావచ్చు, టెక్ గ్యాడ్జెట్స్ కావచ్చు. థర్డ్, ఖరీదైన కెమెరాల గురించి మర్చిపోండి. మీ జేబులో ఉన్న స్మార్ట్ ఫోన్, ఒక చిన్న రింగ్ లైట్, ఒక బేసిక్ మైక్ చాలు. ఇక final and most important step, consistency. వారానికి కనీసం 2 వీడియోలు లేదా ఒక లైవ్ సెషన్ చేస్తూ ఆడియన్స్తో మాట్లాడుతూ ఉండాలి.
సరే, ఇప్పుడు మనం ఎలా చేరాలో తెలుసుకున్నాం. మరి ఈ క్రియేటర్ ఎకానమీ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? అందులో మన పాత్రేంటి?
ప్రస్తుతం ఇండియాలో క్రియేటర్ ఎకానమీ విలువ సుమారు 9,000 కోట్ల రూపాయలు. కానీ రాబోయే 5 ఏళ్లలో ఇది 25,000 కోట్లకు చేరుతుందని అంచనా. అంటే ఈ రంగంలో ఎంత పెద్ద అవకాశం దాగి ఉందో అర్థం చేసుకోవచ్చు.
భవిష్యత్తులో కొన్ని ఇంట్రెస్టింగ్ మార్పులు రాబోతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ టూల్స్ వల్ల కంటెంట్ చేయడం ఇంకా ఈజీ అయిపోతుంది. అలాగే ఇప్పుడు పెద్ద సెలబ్రిటీల కన్నా చిన్న స్థాయిలో ఉండే మైక్రో ఇన్ఫ్లుయెన్సర్లకు డిమాండ్ పెరుగుతోంది. ఎందుకంటే వాళ్ల మాటలో నిజాయితీ, కనెక్ట్ ఎక్కువగా ఉంటాయి. దీంతోపాటు క్రియేటర్ మేనేజర్లు, వీడియో ఎడిటర్ల వంటి సరికొత్త డిజిటల్ జాబ్స్ కూడా రాబోతున్నాయి. సో ఒక విషయం క్లియర్, ఈ డిజిటల్ విప్లవంలో ఎవరూ కేవలం ప్రేక్షకులుగా ఉండిపోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ ఇందులో భాగం కావచ్చు.
చివరిగా ఒక ప్రశ్న. మన అభిప్రాయానికి విలువనిచ్చే ఈ కొత్త ప్రపంచంలో మన గొంతును వినిపించడానికి అంతా సిద్ధంగా ఉన్నారా? ఈ కొత్త ఆర్థిక వ్యవస్థలో మన స్థానమేంటో ఆలోచించాల్సిన సమయమొచ్చింది.